ఎన్నో సేవా కార్యక్రమాలు లయన్స్ క్లబ్ ఆఫ్ కర్నూల్ చేస్తుందని Lions Club of Kurnool governor Nageswararao తెలిపారు. ఈరోజు కర్నూలు నగరంలోని ఛాంబర్ ఆఫ్ కామర్స్ హాల్లో తన కార్యవర్గ సమావేశం భరత్ కుమార్ అజయ్ జైన్ అధ్యక్షతన ప్రమాణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో శైలేంద్ర, సుమన్ కుమార్, యోగేష్, కేవి సుబ్బారెడ్డి, రత్నప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వస్తారో వాళ్ళకంతా హాస్పిటల్ కాడ భోజన సదుపాయాలు కల్పించడం జరిగింది. మరి అట్లాగే ఏవైతే ఈరోజు ఫ్లడ్స్ వచ్చినప్పుడు నెల్లూరులో పదివేల డాలర్లతో అక్కడ మరి పేదవాళ్ళు ఎవరైతే నష్టపోయినారో వాళ్ళకంతా నిత్యావసర సరుకులు, వస్తువులు అందించడం జరిగింది. మరి అట్లాగే ఏవైతే ఈరోజు ప్రజలు మరి అంధత్వ నివారణ కోసం, అట్లాగే డయాబెటీస్ అతి పెద్ద వ్యాధిగా ఈరోజు ప్రపంచంలో కనపడుతుంది, దాని నివారణ కోసం, అట్లాగే చైల్డ్హుడ్ క్యాన్సర్ని నివారించడం కోసం మరి ఇటువంటి అనేక గ్లోబల్ కాజెస్ తీసుకుని మరి ప్రపంచవ్యాప్తంగా పనిచేస్తూ ఉంది. అందుకే లయన్ లీడర్స్ అంటే ఏ ఆఫీసర్ అయినా, ఏ ప్రభుత్వమైనా మరి ఖచ్చితంగా వాళ్ళతో కలిసి పనిచేయాలి అనేది ఇక్కడికి వచ్చిన కొత్తగా వచ్చిన జిల్లా కలెక్టర్ను కూడా మా లయన్ లీడర్స్ లయన్స్ క్లబ్ తరఫున కలిస్తే ఖచ్చితంగా రెడ్ క్రాస్ మీరు కలిసి పేదలకు సహాయ సహకారాలు అందించడని ఈ జిల్లా కలెక్టర్ కూడా ప్రశంసించడం నిజంగా మేమందరం లయన్స్ క్లబ్లో పనిచేసినందుకు మేమంతా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఖచ్చితంగా పేదవాళ్ళ కోసం అనేక సేవలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. Long live Lionism. Thank.